నెల్లూరు జిల్లా కావలిలో బుధవారం నాడు ప్రజా నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు నారాయణ, రామానాయుడు, రంగా కుమారుడు వంగవీటి రాధ, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రజాసేవలో ప్రజల కోసం తన జీవితం అంకితం చేసిన గొప్ప నాయకుడు వంగవీటి మోహన్ రంగా అని మంత్రులు అన్నారు. విగ్రహ కమిటీకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు నేతలు, వంగవీటి రంగా అభిమానులు భారీగా పాల్గొన్నారు.
గర్జించే సింహం నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా. నీ బాట మరవని వాళ్ళు, నీ మాట వేదమనొల్లు, నీ ధైర్యం రోషం వీళ్ళు మోహను రంగన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. దండాలయ్యా వంగవీటి మోహను రంగన్నా, కృష్ణా జిల్లా బెజవాడ టైగరు నీవన్నా. గర్జించే సింహము నీవే అన్నా మాయన్న వంగవీటి మోహను రంగన్నా. మన్నించే గొప్ప మనసు నీదే మాయన్న వంగవీటి మోహను రంగన్నా.
ప్రతిష్టని చేసిన దాంట్లో మేము కూడా తగుదలేనందుకు మేము కూడా పులకించాం. ఆ ప్రకృతి మమ్మల్ని కూడా తడిపిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడిని కావలికి పరిచయం చేసిన కాపు నేతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు ఎదుర్కొని ఈ విగ్రహం పెట్టడం కొరకు పది సంవత్సరాల నుంచి యువకులతో స్టార్ట్ అయినటువంటి ఈ ఉద్యమం కాపు ఉద్యమంగా ప్రకటనల్ని వంద ఒకటిన్నర సంవత్సరాలు శంకుస్థాపన చేస్తే రేపటి నాలుగో తేదీ అయిన పుట్టినరోజు నిన్ననే వీళ్ళిద్దరు చేతుల మీదనే చేయాలని, వాళ్ళిద్దరూ రామలక్ష్మణులు లాంటి ఇద్దరు నారాయణ రాముల మధ్య మా విగ్రహ ప్రతిష్ఠ కావాలని కోరినప్పుడు వాళ్ళిద్దరిని తీసుకొచ్చాం. ఈ రాముడు ఆ నారాయణుడు ఇద్దరు కలిసి రాధాకృష్ణుడుగా వచ్చి అందరూ కలిసి ఈ విగ్రహాన్ని ప్రారంభించడానికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ఎందుకంటే కాలాతీతమైంది.
రాజకీయ నాయకుడు ఎన్నికలప్పుడు గెలుద్దామని చూస్తాడు, గెలిచిన తర్వాత ఏదో పనులు అలా సాగిపోతూ ఉంటాయి. కానీ ప్రతి రాజకీయ నాయకుడు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పని, ప్రజల కోసం పోరాడుతూ ప్రజలతో పాటు వెనుదన్నుగా ఉంటారని చెప్పంటే ప్రజలు ఎల్లప్పుడూ ఆదర్శిస్తారని చెప్పని ఒక నిదర్శనమే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఎన్నిసార్లు గెలిచారు, ఎన్నిసార్లు ఏ పదవి అలంకరించారని చెప్పని కాదు. రంగా గారు కేవలం ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది దాకా శాసనసభ్యుల కింద ఉన్నారు. అంటే మూడు మూడున్నర సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్న మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ప్రజలు ప్రభావితం చేస్తున్నారు, ఐకమత్యం చేస్తున్నారని చెప్పంటే అది ఆయనలో ఉన్న గొప్పతనం. ప్రజల తరపు నుంచి పోరాడారు, ప్రజలతో పాటు మమేకమయ్యారు. వ్యవస్థ పేర్లు మారుతూ ఉంటాయి, కానీ ప్రజా సమస్యలు నిరంతరం అని చెప్పని భావించారు. కాబట్టి ఆయన సోదరులు పెద్దలు రాధా గారు, ఆయనతో ముందు చనిపోయిన రాధా గారు, తర్వాత రంగా గారు ఆయన బాటలో నడుస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ కూడా మూడున్నర దశాబ్దాల తర్వాత కూడా ఆయన పేరు ప్రతి ఒక్కరు గుర్తుంచుకుంటూ ఉన్నారు. ఆయన్ని ప్రతి ఒక్కరు ఒక కులంలో పుడతాం. కుల నాయకుడు అని చెప్పంటే ఎప్పుడోకప్పుడు ప్రజలు మర్చిపోతారు, కానీ ప్రజల నాయకుడు అని చెప్పంటే ప్రజలు గుండెలో పెట్టి చూసుకుంటారని చెప్పని ఒక నిదర్శనం వంగవీటి మోహన్ రంగా గారు. విగ్రహం పెట్టేసాం అయిపోయిందని చెప్పని మన బాధ్యత అభిమానం తెలిపని చెప్పని కాదు. ఒక నాయకుడు విగ్రహం పెట్టామంటే ఆయన ఆదర్శాన్ని, ఆయన స్ఫూర్తిని, ఆయన ఆశయాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని మనందరం బాధ్యతగా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్థానిక శాసనసభ్యులు పెద్దలు కృష్ణారెడ్డి గారికి, ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
అవుతారో ఏదో ఒక కార్పొరేట్ అవుతారో, నేను బాగుండాలా, నా బిడ్డలు బాగుండాలా, నా మనవడు బాగుండాలని డబ్బు సంపాదించే ఈ రోజుల్లో రంగా గారు కూడా సంపాదించారు. నాలుగు దశాబ్దాలైనా కూడా వారు మనల్ని విడిచి కోట్ల మంది అభిమానులు సంపాదించారు. అది వంగవీటి మోహన రంగా గారు సంపాదించిన కీర్తి. అదేవిధంగా నారాయణ గారు మాట్లాడే ముందు మన విగ్రహ కమిటీ సభ్యులందరూ కూడా స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.